One, two, three, come on!
1, 2, 2, 3, 4, 5, 6, 7. ఇవి ప్రైవేటు పాఠశాలలు చెప్పుకునే బోగస్ ర్యాంకులు. కానీ మా ప్రభుత్వ పాఠశాలలకు అలాంటి ప్రాపగండ చేసుకునే అవసరం లేదు. ఎందుకంటే మేము నిక్కచ్చిగా, నిజాయితీగా, విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తున్నాం. బట్టి పద్ధతికి ఏమాత్రం తావులేని గుణాత్మకమైన విద్యను అందించటమే మా ప్రభుత్వ పాఠశాలల ప్రధాన లక్ష్యం. ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ఎన్నో 10/10 జీపీఏలు సాధించిన ప్రభుత్వ పాఠశాలలు కోకొల్లలు. లక్షలు వెచ్చించి ప్రైవేటు స్కూళ్ళలో చదివిన రాని 10/10 జీపీఏ పూర్తి ఉచితంగా చదివిన ప్రభుత్వ పాఠశాలల్లోనే సాధ్యమైంది. ఉన్నత విద్యార్హతలు, అంకిత భావం, అపారమైన అనుభవం కలిగిన సీనియర్ ఉపాధ్యాయులచే అత్యున్నత విద్యా ప్రమాణాలతో ఉచిత విద్యను అందిస్తున్న పాఠశాలలు మన ప్రభుత్వ పాఠశాలలు. ప్రభుత్వ పాఠశాలల్లో ఎన్నో వసతులు ఉచితంగా సమకూర్చుతున్నాం. ఏటా 2 జతల యూనిఫారాలు ఉచితం, పాఠ్య పుస్తకాలు ఉచితం, నోటు పుస్తకాలు ఉచితం, స్కూల్ బ్యాగులు, టై, బెల్ట్, వాటర్ బాటిల్ ఉచితం. ప్రతి విద్యార్థికి అన్ని సబ్జెక్టులలో వర్క్ బుక్స్ ఉచితం. ప్రత్యేకమైన కంప్యూటర్ శిక్షణ, డిజిటల్ క్లాసులతో విద్యాభ్యాస నిర్వహణ, వేడి వేడి మధ్యాహ్న భోజనం, వారానికి 3 కోడిగుడ్లు, రోజు మరిచి రోజు రాగి జావా, ప్రతిరోజు హార్లిక్స్ ప్యాకెట్, పూర్తి సురక్షితమైన మంచినీటి కోసం ROR plant ఏర్పాటు, బాలికల కోసము బాలుర కోసము ప్రత్యేకమైన పరిశుభ్రమైన మరుగుదొడ్ల నిర్వహణ, ఉన్నత పాఠశాలల్లో డైనింగ్ హాల్ల ఏర్పాట్లు, అందమైన విశాలమైన తరగతి గదులు, ప్రతి నెల ఉపాధ్యాయులకు వృత్యంత శిక్షణలు, TLM మేళాల ఏర్పాటు, విద్యలో వెనుకబడిన విద్యార్థులకై ప్రత్యేక తరగతులు, 10వ తరగతి విద్యార్థుల కోసం ఉదయం సాయంత్రం అదనపు తరగతుల నిర్వహణ, ప్రతి నెల పేరెంట్ టీచర్ మీటింగ్ల ఏర్పాటు, విద్యార్థుల ప్రగతి పరిశీలన, 4 ఫార్మేటివ్ అసెస్మెంట్స్, 2 సమ్మేటివ్ అసెస్మెంట్లతో విద్యార్థుల సమగ్ర మూల్యాంకన నిర్వహణ, సంవత్సరంలో 4 సార్లు విద్యార్థులందరికీ ఉచిత వైద్య పరీక్షలు, విద్యార్థులలో నైతిక విలువలు పెంపొందించుటకై జాతీయ సాంప్రదాయ ఉత్సవాల నిర్వహణ, బాలికలలో మనోధైర్యాన్ని, శారీరక దారుఢ్యాన్ని పెంపొందించుట కోసం కరాటేలో ప్రత్యేక శిక్షణ. విశాలమైన క్రీడా మైదానాలు కలిగిన ప్రభుత్వ పాఠశాలల్లో ఎందరో గ్రామీణ బాల క్రీడాకారులు తర్ఫీదు పొంది జాతీయ స్థాయి వరకు ఎదుగుతున్నారు. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ఏర్పాటు ద్వారా మహిళలకు పెద్ద పీట. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా పాఠశాలలో మౌలిక వసతుల కల్పన. లక్షలు వెచ్చించిన అందని కార్పొరేట్ ఆంగ్ల విద్య మన ప్రభుత్వ పాఠశాలలో పూర్తి ఉచితం. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ట్రిపుల్ ఐటీలలో సీట్లు సాధిస్తున్నది కేవలం ప్రభుత్వ పాఠశాల విద్యార్థులే. She teams ద్వారా బాలికలకు ప్రత్యేక రక్షణ. ఇన్ని ప్రత్యేకతలున్న మన ప్రభుత్వ పాఠశాలలలోనే మీ పిల్లలను చేర్పించండి. సకల వసతులు గల ప్రభుత్వ పాఠశాలలు ఉండగా ప్రైవేటు పాఠశాలలు ఎందుకు దండగా? జూన్ 6వ తేదీ నుంచి ప్రారంభమయ్యే బడిబాట కార్యక్రమంలో మీ విద్యార్థులను మీ ఊరిలోని ప్రభుత్వ పాఠశాలలో నమోదు చేసుకుని సీటు రిజర్వు చేసుకోండి. మన ఊరి ప్రభుత్వ పాఠశాలలు మన పిల్లల చదువుల కోసం వెలసిన దేవాలయాలు.